ఎవరైనా నచ్చి కామెంట్ చేస్తే గిట్ట లైవ్లోకి ఎవరైనా వస్తే చూపి నాకు ఆ నంబర్లు పడతాయి, చూపి నంబర్లు పడ్డప్పుడు ఎట్లా నొస్తుంది.
ఉమ్.
మళ్ళీ లోపల నుంచి పంపకం చేయాలి అసలు దీన్ని పంపకం చేసి కుట్టేసేయాలి. వస్తుందా?
ఉమ్.
ఎవరైనా వచ్చి ఒక్కరన్నా
ఆ.
మిషన్ కుట్టే వాళ్ళు ఇగో ఇట్లా డ్యామేజ్ ఉన్న వీటిని కూడా కవర్ చేసి పెట్టుకుంటారు.
ఉమ్.
ఏం చేస్తాం మరి, పడేసుకుంటాము, డ్యామేజ్ ఉంది
ఆహా, అట్లా కుట్టి మళ్ళా వేస్తారా?
మీదికెళ్ళి కనబడకుండా వేసుకుంటున్నట్టు అయిపోతుంది. ఇది డ్యామేజ్ వచ్చింది, దీన్ని ఎందుకు పడేసుకుంటాము? బయటకు కనబడేది అయితే బాధ,
ఉమ్.
లోపల కనబడేది కాబట్టి డ్యామేజ్ ఏమున్నా కవర్ చేసుకొని కుట్టుకోవాలి కదా.
ఒకరు వచ్చిర్రు, ఒకరు వచ్చిర్రు, ఒక
పర్లేదు, ఎవరైనా మిషన్ కుట్టేటోళ్ళు వచ్చారు అనుకో, ఏమైనా డౌట్ ఉంటే అడుగుతారు, ఇది పెట్టండి అది పెట్టండి పెడ చెప్తాం.
ఇద్దరు వచ్చిర్రు.
ఇద్దరు వచ్చిండ్రా?
ఉమ్.
ఇద్దరు వచ్చిండ్రు, ముగ్గురు వచ్చిండ్రు. ఇది బ్లౌజ్ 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 ఇదైతే మీకు ఈరోజు ఫ్రంట్ ప్యాక్ పార్ట్లో అయితే ప్రిన్స్ కట్ కాకుండా నార్మల్గా కుడితే ఫిరిట్స్, ఓన్లీ నార్మల్ ఫిరిట్స్తోనే ఎట్లా కుట్టాలి అని బ్లౌజ్ అయితే చెప్తున్నా నేను. జస్ట్ హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అయిపోతుందండి. ఇంకా
నలుగురు వచ్చిర్రు.
తక్కువ టైంలో బ్లౌజ్ కుట్టే విధానం ఇది. దగ్గరికి ఇట్లా కుట్టాలి.
ఆ.
అంటే ఇటు పైన క్లాత్ లోపల బ్లూ ఉంది కదా, బ్లూకి కరెక్ట్ మ్యాచ్ అవుతుంది. ఇదైతే గట్టి గట్టి కనబడుతుంది. కలర్ కరెక్ట్ తీసుకోలే, ప్రాపర్ తీసుకోలే.
దీన్ని ఉల్టాయించేటప్పుడు ఇట్లా కరెక్ట్ దగ్గరగా కట్ చేసుకోవాలండి. ఇది
పద్నాలుగు
అక్కడక్కడ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి, ముడతలు రాకుండా ఏం రాకుండా ఉంటుంది. ఇట్లా మంచిగా కట్ చేసుకొని ఇట్లా నీట్గా అక్కడక్కడ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక విషయం ఏంటిదంటే, అయ్యో ఇది ఇట్లా జాయింట్ చేసిన కదలకుండా జాయింట్ పెట్టిన దీనికి, దీనిపై నుంచి క్లాత్ తీసుకొని మళ్ళీ పైపింగ్ చేసుకోవాలి. పైపింగ్ అయినా చేసుకోవాలి, లేదంటే ఉల్టాయించుకున్నా పర్లేదు. నేనైతే దీన్ని ఏ పార్ట్ ఆ పార్ట్కే కుట్టేసుకుంటాను. కొంతమంది ఏమో మొత్తం ఒకటేసారి పెట్టేసి కుడతారు, నేనైతే ఏ పార్ట్ ఆ పార్ట్కే తీసుకుంటున్నా. ఇంకా
పదిహేను
మీకు ఏమైనా డౌట్ ఏందా ఇంట్లో ఇట్లా ఇది ఎట్లా కుట్టాలి అనే కానీ ఏదైనా డౌట్లు వచ్చినా కూడా మీరు నాకు ఇంట్లో మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఇంకా దగ్గర పట్టుకో.
పైన వేసి
ఫేస్ ఫేస్ అవసరం లేదండి ఇందులో, మనం చేసే పని కనబడితే సరిపోతుంది. నచ్చితే లైక్ ఇవ్వండి ఇందులో.
వేసారు.
ఓకే, నేనైతే దీనికి దీని దీనికి సపరేట్ చేసుకుంటున్నా. ఇంకా దీని దీనికి మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు సపరేట్ కుడతా, దీని దీనికి సపరేట్ కుడతా. అట్లయితే కొంచెం మనకి పాట్ నెక్ అనేది మంచిగా సెట్ అయిపోతుంది. అందుకని హాయ్ అండి, మీ వాళ్ళు ఎవరైనా కుట్టే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియోని. ఇంకా ఇట్లా కుట్టుకోవాలి. దీన్ని మనం చే పంపకం చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇట్లా నీట్గా అయితే వచ్చేసింది ఇట్లా. తర్వాత దీని దీనికి కింది పాటు కింది పాటు తీసుకోవాలి మళ్ళీ.
ఇక్కడ నుంచి మళ్ళీ తీసుకొని దీన్ని దీనికి సపరేట్ కుట్టుకోవాలి. లైక్ చేసుకొని లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా
లైక్
ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కదా, దీన్ని కట్ చేసుకోవాలి. ఇట్లా మామూలుగా అట్లా మరీ లావు లావు కాకుండా మామూలుగా అన్నట్టు. దీన్ని ఇప్పుడు మనం ఇట్లా మలుపుకొని ఈ పార్ట్ని ఇటు నుంచి ఇట్లా చేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. నేనైతే ఇట్లా చేసుకుంటున్నా, ఇటు నుంచి చేసుకుంటున్నా. ఇలా దీనికి మళ్ళీ ఒక్కసారి ఇది వేసినాం కదా, ఇట్లా ఘాట్లు పెట్టుకొని ముడతలు రాకుండా నీట్గా చేసుకోవాలి. ఇట్లా మిషన్ కుట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ వీడియో అనుకుంటున్నాను నేనైతే. తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి వీడియో అయితే. దీన్ని ఇట్లా మలిపేసి ఓకే, ఇట్లా వచ్చేసి ఫైనల్ లుక్ అయితే. Only four members. Okay, ఒక లైక్ చేయండి. వెళ్ళు కిందికి వెళ్ళు. కస్టమర్ అయితే వచ్చిండ్రు, కస్టమర్స్ ఏం కావాలో ఒకసారి చూపించి మళ్ళీ మేము లైవ్లోకి వస్తామండి. ఇంకా హాయ్ హాయ్ సిస్టర్, కుడుతున్నా అది వీడియోలో చూస్తున్నారా? నేను ఇప్పుడు కుట్టేది లైవ్లో అయితే కుట్టి.
మీటర్ పీసులు ఉంటాయి.
ఏది మీటర్ పీసులు అలా కావాలా? ఎన్ని కావాలి? కలర్స్ తీసుకొచ్చిండ్రా? బ్లాక్ ఒకటేనా? బ్లాక్ ఇష్యూ ఒకటి రెడీ అయిన బ్లౌజ్ అవుతుంది. ఇంకా like sister, okay thank you. Prabhakar, Prabhakar sister కాదు బ్రదర్ అన్నమాట, నేను సిస్టర్ అంటున్నా. ఇంకా
మొన్న కూడా అట్లనే ఇచ్చిండు నాకు.
ఏమై అది కొంచెం వన్
ఎలుకలు కొట్టిన ఇచ్చిండు.
మొన్న మీకు రేపు జరగదు.
సైడ్ ఎల్కాడ కొరికి ఉంది.
మొన్న మూడు అట్లనే ఇచ్చిండు, ఇటువంటివి తీసుకొచ్చిండు ఈయన.
వెనకాల వేయండి.
సరే తక్కువకి ఇస్తా, ఏం కాదు తీసుకోండి. అది మామూలుగా మనకు కటింగ్లో వెళ్ళిపోతాయి కదా, తక్కువకి ఇచ్చేస్తా అవి.
ఇక్కడనే ఉన్నా, ఈడనే ఉన్నా, కిందికి తెలంగాణ బొమ్మ.
ఎంత?
రా ఇక.
పడకపోతాడు.
ఏడా
కడాక్ కాదు, ఇది మధ్యలో వచ్చింది చూడ.
ఏది?
వస్తుంది.
సరే వేరేది అమ్మా, ఇంకా అక్కడ నుంచి తీసే అవి కొన్ని. రెండు బ్లాక్ కావాలా? అది ఇవ్వు, అది ఇవ్వు. ఇది ప్యాంట్ క్లాత్, ఇది కాటన్లో ప్యాంట్, ఇది లావుగా ఉంటుంది క్లాత్.
లేదా
అది నీ చేతులు తీయు, రెండు కలిపి ఇచ్చేద్దంతే, లేకపోతే డ్యామేజ్ ఉందనుకో. ఇది ఓకే, వన్ సైడ్ వచ్చింది. ఇవి రెండు కలిపి కొట్టేసి ఒక దాంట్లో ఒక పార్ట్, ఒక దాంట్లో ఒక పార్ట్ తీసే అయిపోతుంది అంతే. మరి ఏం చేస్తాం ఇక, మేము మిషన్ కుట్టే వాళ్ళం వేస్ట్ చేసుకోలేం కదా. సెవెంటీ రూపీస్.
మొన్న నేను చూడలే, ఇట్లా మడత మడత కూడా పోయినా ఇట్లా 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 చూడలే అవి చూడలేదు.
నేను కూడా చూడలే, చూస్తే నేను ఇట్లా ఇచ్చేస్తా.
పోనీ ఇంకా ఇక వెళ్తా.
పర్లేదు.
కొట్టుడు లేదు, ఇచ్చుడే.